ఈరోజు అంశం ఏంటంటే, యేసుక్రీస్తు వారు 3 సార్లు ఈ భూమిలో పుట్టినట్టుగా మనం చూడగలము. యేసుక్రీస్తు వారు 3 సార్లు పుట్టినట్టుగా మనం చూడగలం. మరి ఒక్క క్రిస్మసే చేస్తున్నారు ఎందుకని? ఈరోజు క్రీస్తుని అంగీకరించేవారు, యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నవారు, నమ్ముకోవాలనుకుంటున్న వారు తెలుసుకోవాల్సినటువంటి దేవుని యొక్క ఉద్దేశాన్ని ఈరోజు మీరు తప్పనిసరిగా ఎరిగిన వారే ఉండాలి. ఎవరిని కన్ఫ్యూజ్ చేయటం కాదు ఇది. దేవుని యొక్క పునాది నుండి తొలగిపోకుండా ఉండటానికి దేవుని యొక్క సందేశం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ కొరకు అన్ని వదులుకొని ఆయన కొరకు నిరీక్షిస్తున్నటువంటి నీతిమంతుల కొరకు ఈ వర్తమానాన్ని తెలియపరచబడుతుంది. యేసుక్రీస్తు వారిని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకునే వారి కొరకు కాదు. కాబట్టి క్రీస్తుని, యేసుక్రీస్తు వారి మాట విని ఆత్మ కొరకు, ఆత్మరక్షణ కొరకు దీనులయ్యి పేదలైన వారు తమ కలిగిన చర స్థిరాస్తులను, ఉద్యోగాలను వదిలి తమ అక్కరలు, తమ తోటి వారి అక్కరలు తీర్చినటువంటి నీతిమంతుల కొరకు, నీతిమంతులంటే నీతిమంతుడైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్న వారి కొరకు, వారిని బలపరచుట కొరకు మనం ఎరగవలసినటువంటి సత్యము, మన బహుమానము ఎవ్వరు కూడా దొంగిలించకూడదు. మన బహుమానాన్ని దొంగిలించే వాళ్ళు ఉన్నారు అని కొలసీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు లేఖ రాస్తున్నాడు. పౌలు గారు ఏంటంటే, ఆయన ఏ సువార్త కంటే పునాది మీద కట్టబడిన సువార్త నుండి తొలగిపోకుండా ఉండుటకు ఆయన చెప్పే సువార్తకు పరిచారకుడై ఉన్నాడు. కాబట్టి ఆయనకు తగినట్టుగా నడవాలని, అలాగే ఆయన పునాది మీద నుండి తొలగిపోకుండా ఉండటం కోసం ఈ నిరీక్షణ కొరకు వేచి ఉన్న వారి కొరకు ఈ వర్తమానం తెలియపరచగల కారణము. యేసుక్రీస్తు వారికి పుట్టినరోజులు చేయిస్తున్నటువంటి వారి గురించి కూడా మనం అవేర్నెస్తో ఉండాలి. అందుకనే శిరస్సును హత్తుకొనని వాడెవడునూ మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఖచ్చితంగా పరలోక రాజ్యం కొరకు నిరీక్షించే నీతిమంతులు అనుసరించవలసినటువంటిది ఏంటంటే, యేసుక్రీస్తు వారు పుట్టాడు పుట్టాడు అని చెప్పి వీరు చెప్తున్నటువంటి సువార్త ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు, అది సువార్త కాదు. అది ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియపరచబడుతున్నటువంటి సువర్తమానము. ఆ రోజు వారికి రక్షకుడు, వారిని రక్షించడానికి వచ్చిన రక్షకుడు యేసుక్రీస్తు వారని చెబితే ఎవరూ నమ్మలేదు యూదులు. అయితే ప్రకటించబడింది ఈయన పుట్టి ఉన్నాడని చెప్పి, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి తెలియపరుస్తుంది, దూతలు తెలియపరిచినాయి. అలాగా ఆ యేసుక్రీస్తు వారిని పుట్టినవాడిగా మనము చూస్తాము. దాని కొరకే జరుపుకుంటున్నటువంటి ఈ క్రిస్మస్. అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, బైబిల్ మనకి ఎందుకు అనుగ్రహించబడింది అన్నది మొదటిగా మనం గ్రహించాలి, దేవుడు తన ప్రజల కొరకు తన విశ్రాంతిలో ప్రవేశించాలని, తనతో పాటు ఆయనతో పాటు మనం అన్ని విధాలుగా ఆయనతో కలిసి ఆయన కుమారులుగా మనం ఆయనతో పాటు ఉండాలని, తన మహిమకు కీర్తి తీసుకురావాలని మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు తప్పిపోయినటువంటి మానవుణ్ణి మరలా ఆయన మార్గంలో నడిపించటానికి ఆయన ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది, ఉండవలసి వచ్చింది. ఆయన నియమం ప్రకారం చేసేవాడు, ఆ నియమాన్ని దాటి వెళ్ళేవాడు కాదు. ఆయన నియమం ప్రకారం ఆయన తన పని చేస్తాడు. కాబట్టి ఆయన మరియ గర్భంలో జన్మించవలసి వచ్చింది. అలాగే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద 3 సార్లు జన్మించారు. మరి 3 పుట్టినరోజులు చేయాలి కదా, ఒక పుట్టినరోజే చేస్తున్నారేంటి? మిగతా వాటిని ఎందుకు చేయరు? ఎందుకు చేయరు? ఒక పుట్టినరోజు చేస్తే డబ్బులు వస్తాయి. మిగతా 2 పుట్టినరోజులు చేస్తే రెండో పుట్టినరోజు చేసినా డబ్బులు వస్తాయి. మూడో పుట్టినరోజు చేస్తే డబ్బులు రావు. ఇదే కారణం. ఇది బాగా గమనించినటువంటి తెలియగలిగినటువంటి pastors, senior pastors, reverends, popes వీళ్ళందరూ కూడా గమనించింది ఏంటంటే, మూడోసారి పుట్టడానికి చెప్పడానికి కూడా ఇష్టపడిన వారు వీరంతా. ఒకసారి ఆయన ఎందుకు పుట్టాడో, రెండోసారి ఎందుకు పుట్టాడో, మూడోసారి ఎందుకు పుట్టాడో ఈ విషయాలు తెలియదు వాళ్ళకి. వారికి తెలిసినా కూడా వారు వీటిని అనుసరించరు. ఎందువల్ల అంటే వీటిని అనుసరించినట్లయితే భూమి మీద గ్రాండ్గా బ్రతికే స్థితి ఉండదు. కాబట్టి క్రీస్తు వారు పుట్టినరోజు చెప్తారు, తర్వాత రక్షణ సువార్త కింద బాప్తిసం చెప్తారు. మూడవదిగా ఆయన ఆధారభూతుడు ఆది సంభూతుడయ్యాడు. ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది, ఫస్ట్గా జన్మించిన వాడిగా మారవలసి వచ్చింది. 3 పుట్టినరోజులు ఈ భూమి మీద ఆయనకి ఇక్కడ జరిగినాయి. ఇది అన్యులకి ఎవరికి తెలీదు, ముఖ్యంగా క్రైస్తవులకు కూడా తెలియదు. ఎవరికి వాళ్ళు ఈ వాక్కుని వారికి తగిన విధంగా మార్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన జన్మించాడు నిన్ను రక్షించడానికి అంటారు, కానీ ఈ లోకంలో దాన్ని రక్షించడానికే. కానీ వారు ఏం చెప్తారంటే, ఈ లోకంలో నిన్ను గ్రాండ్గా బతికించడానికి, ఈ లోకంలో హ్యాపీగా బ్రతకటానికని. ఎంత అబద్ధాలు, దుర్బోధలో. ధైర్యం ఉండాలి వాళ్ళకి. వాళ్ళకి ఎంతో ధైర్యం అది. వారికి వస్తున్నటువంటి అబద్ధధనం ఇస్తున్నటువంటి ధైర్యం. ఎంత ధైర్యం ఉంటే ఆధారభూతుడు ఆది సంభూతుడు అయ్యాడన్న వాక్కుని వివరించకుండా ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సిన పనే వచ్చింది. నిన్ను నన్ను ఇక్కడ కోటేశ్వరుని చేయటానికైతే అది కాదు. ఇక్కడ 3 పుట్టినరోజులు యేసుక్రీస్తు వారికి ఉన్నాయి. ఆయన ఫిజికల్గా ఈ భూమి మీదకి రావటం జరిగింది మరియ గర్భం ద్వారా. ఆయన వచ్చినటువంటి ఆయన మొదటిగా ఈ భూమి మీదకి వచ్చాడు. అలాగే రెండోదిగా చూసినట్లయితే యోహాను గారి దగ్గర బాప్తీసం ఇచ్చే యోహాను గారి దగ్గర బాప్తీసం తీసుకుంటాడు. బాప్తీసం తీసుకోవటం ద్వారా తిరిగి జన్మించటం దానికి గుర్తుగా ఉంది. బాప్తీసం తీసుకున్నటువంటి సందర్భాన్ని తిరిగి జన్మించడం అని యేసుక్రీస్తు వారే నికోదేము గారి సందర్భంలో మనకి తెలియపరుస్తూ ఉంటారు, తెలియపరిచారు. నికోదేము గారితో యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట మనం చూసినట్లయితే 3వ అధ్యాయమును 1 నుంచి ఉన్నటువంటి వచనాల్లో తిరిగి జన్మించడం గురించి ఉన్నటువంటి వర్తమానాన్ని మనం ఇక్కడ చూడగలము. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, నికోదేము అనే అతను యూదుల అధికారి అనమాట. యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడని రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అయితే ఆయన 6వ వచనంలో ఏమంటున్నాడంటే, శరీర మూలముగా జన్మించినది శరీర మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మీయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సంభాషణ, నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడని రెండవ మారు తల్లి గర్భంలో ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలంగానూ ఆత్మ మూలంగానూ జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో చెప్పుచున్నాను అన్నాడు. అంటే ఇక్కడ ఏం కనపడుతుంది? నీటి మూలంగా. నీటి మూలంగా యేసుక్రీస్తు వారు కూడా బాప్తిసం తీసుకున్నారు. దాన్ని కూడా మనం ఏమనాలి? ఆయన మరలా ఇంకోసారి జన్మించారని. అలాగే ఆత్మ మూలంగా, అదే ఆత్మ మూలంగా మరలా ఆయన జన్మించారు. అది ఎలాగా? శరీరాన్ని ఆయన శరీరాన్ని సిలువకి అప్పగించుట చేత. అంటే ఆది అయిన వాడు ఆధారభూతుడు అవ్వాల్సి వచ్చింది. కొలసీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఈయన ఆది సంభూతుడు అయి ఉన్నాడు అంటే మరలా తిరిగి జన్మించాడు. ఈయనెవరు? 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. యేసుక్రీస్తు వారి యొక్క జన్మమును గురించి ఇక్కడ మనకు కనబడుతుంది. ఆధారభూతుడు, ఆదియు అంతము లేనివాడు, ఆది సంభూతుడై ఉన్నాడు. అంటే ఆది సంభూతుడు అంటే మరలా తిరిగి జన్మించాడు.
ఈ జన్మను గురించి ఎరిగిన వాడు క్రిస్మస్ చేయుడు. ఎట్టి పరిస్థితుల్లో వాడు ఆ శాపాన్ని కొని తెచ్చుకోడు. పాత నిబంధన గ్రంథంలో యూదులు వారు పండగలను ఆచరించాలి. క్రొత్త నిబంధన విశ్వాసులు పండగలను ఆచరించకూడదు. పండగలు చేయటానికి క్రొత్త నిబంధన వారికి ఏ అధికారం ఇవ్వలేదు ఆయన. పాత నిబంధన పండగలు అన్నీ కూడా ప్రతి దానికి 7 పండగలు కూడా 7 కారణాలు ఉంటాయి. ప్రతి పండగకి కూడా ఒక్కొక్క కారణం ఉంటుంది. కానీ అవన్నీ కూడా ఆయన నెరవేర్చి ముగించాడు. ముగించినటువంటిది పండగలు ఇంకా ఉండవు.